హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, భారత్ రైస్ గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఎవరు కూడా మిస్ చేయకుండా దయచేసి అందరూ చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఒక కొత్త మ్యాటర్ అయితే తీసుకొని వచ్చాను భారత్ రైస్ గురించి. అవి ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి అని అడిగారు కదా చాలామంది. ఆ వాటి గురించి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్లో అయితే మొబైల్ వెహికల్స్ స్టోర్స్ ద్వారా అయితే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తున్నారండి. ఆల్రెడీ కొన్ని చోట్ల అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా నాఫెడ్ సంస్థ అధికారి వినయ్ గారు అయితే ఏం చెప్పారంటే, ఈ ఒప్పందాన్ని, ఈ భారత్ రైస్ డిస్ట్రిబ్యూషన్ ఒప్పందాన్ని రిలయన్స్ సంస్థలతోటైతే ఒప్పందం చేసుకోబోతున్నారండి. రిలయన్స్ స్టోర్స్లో కూడా ఈ సేల్ చేయడానికైతే, భారత్ రైస్ సేల్ చేయడానికైతే ఒప్పందాలు కుదురుస్తున్నారంట. ఒక రైస్ మాత్రమే కాదండి, మనకు కావాల్సిన నిత్య అవసరాలకి సరిపడా సరుకులు అన్నీ కూడా, మనకి కావాల్సిన ఇంట్లో సామాన్లు సరుకులు అన్నీ కూడా మనకు అక్కడ అందుబాటులో ఉంటాయంటండి. ఉప్పులు పప్పులు అన్నీ కూడా, బియ్యం దగ్గర నుంచి అన్నీ కూడా మనకు అందుబాటులో తీసుకొస్తున్నారంటండి సరుకులు మొత్తం. మీరు ఏది కూడా మీరు మిస్ చేసుకోవద్దు దయచేసి. అన్నీ తక్కువ ధరలు దొరుకుతాయి కాబట్టి పిఎం మోడీ గారు అయితే ధరలు కొంచెం తగ్గించడానికి మనకి ఈ సరుకులు అందిస్తున్నారండి. ఎవరు కూడా మిస్ చేసుకోకుండా అందరూ ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ప్రతి ఒక్క సరుకులు కూడా చాలా తక్కువ రేటు. అంటే బయట మనకి వంద రూపాయలు, సపోజ్ వంద రూపాయలు ఉందనుకోండి, మనకి ఇక్కడికి వచ్చేసరికి ముప్పై ఇరవై అట్లా దొరుకుతుందండి. చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి ఇక్కడ. ఈ రైసు మనిషికి ఒక పది కిలోలు మాత్రమే ఇస్తారండి. ఆ తర్వాత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. ఒక్కళ్ళకి మాత్రం పది కిలోలు మాత్రమే ఇస్తారండి. ఇవి ఇవి ఇవ్వడానికి ఎటువంటి ప్రూఫ్ అవసరం చూపించిన అవసరం లేదండి. ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఎటువంటి ప్రూఫ్ లేకుండానే మీకు అవైతే ఇచ్చేస్తారు మీ చేతికి. ఇవి ఇవి ఈ రైస్ కానీ గ్రోసరీ కానీ మీకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో అందుబాటులోకి వచ్చేసినాయి. ఇక తెలంగాణలో అందుబాటులోకి ఎప్పుడు వస్తాయో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్గా వచ్చేది టిఎస్ తెలంగాణలో ఆల్పేట్. గురువారం రోజైతే ఆల్పేట్లో విజయ స్టోర్స్లో అయితే ఈ రైస్ అయితే దిగబోతున్నాయండి. గురువారం నుంచి రైస్ అయితే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇది గవర్నమెంట్ స్టోర్ అండి. గోధుమ పిండి దగ్గర నుంచి శనగపప్పు వరకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉంది. రైస్ మాత్రం ప్రజెంట్ లేదు. గురువారం నుంచి అయితే రైస్ వస్తుంది. ఆ గోధుమ పిండి వచ్చేసరికి మీకు ఇరవై రూపాయలు మాత్రమే పడుతుందండి. పచ్చి శనగపప్పు వచ్చేసరికి కిలో అరవై రూపాయలు ఇస్తున్నారు ఇక్కడ విజయ స్టోర్ అండి. ఇది గవర్నమెంట్ స్టోర్. మీరైతే వెళ్ళి ఆల్పేటలో గురువారం అయితే రైస్ అయితే దొరుకుతాయి. మీరు కంపల్సరీ వెళ్ళండి. మనిషికి ఒక పది కిలోలు ఇస్తారు ఇక్కడ.
మనం బయట కొనాలంటే సన్న బియ్యం ఏమాత్రం తక్కువలో తక్కువ డెబ్బై రూపాయలు తక్కువ లేదండి. మనలాంటి వాళ్ళం బయట కేజీలు డెబ్బైలు అరవైలు పెట్టి కొనాలంటే మన వల్ల కావట్లేదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మోడీ గారు అయితే ఇంత తక్కువ ధరలకే మనకు అందిస్తున్నారండి. కంపల్సరీగా ఇవైతే అందరూ ఉపయోగించుకోండి ఈ అవకాశాన్ని. ముందుగా తెలంగాణలో టీఎస్ ఆల్పేట్లో గురువారం రోజు మోడీ రైస్ అయితే దిగుతున్నాయండి. మీరైతే మీరైతే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వెళ్ళి రైస్ అయితే రైస్తో పాటు మిగతా సరుకులు కూడా తెచ్చుకోండి తక్కువ ధరలకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ద్వారా కూడా ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి మన వీడియోకి. Thank you.